ప్రియమైన తల్లిదండ్రులకు మరియు రామంచ గ్రామ ప్రజలకు మా విజ్ఞప్తి. మన రామంచ గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి. మన ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించుటకు అడ్మిషన్లు జరుగుచున్నవి. మన పాఠశాల ప్రత్యేకతలు: డిజిటల్ పాఠాల బోధన, ఐఎఫ్బి బోర్డుల ద్వారా పాఠాల బోధన, ఒత్తిడి లేని చదువు, స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ, విద్యార్థులు రాష్ట్ర జాతీయ స్థాయిలో ఎంపిక, అడ్మిషన్ ఫీజు లేదు, రెండు జతల యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్స్ మరియు నోట్బుక్లు ఉచితం, మధ్యాహ్న భోజనం, అమ్మలు క్యారేజీ పెట్టనవసరం లేదు, ఆరోగ్యం కోసం ఆటలు, క్రీడల్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో రాణించే అవకాశం ఉంది. చదువులో వెనుకబడ్డ పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ మా లక్ష్యం. ఈ విద్యా సంవత్సరం నుండి మీ పిల్లలను మన ప్రభుత్వ బడికి పంపిద్దాం. భావి భారత పిల్లలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకొనిద్దాం. గమనిక: డబ్బులు ఊరికే రావు. దయచేసి చదువును కొనకండి. చదువుని చదువుకునే విధంగా చేయండి. మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తు మా దగ్గర. ఇట్లు ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు.